ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న రోజు రానే వచ్చింది. ఏలూరు పడమరవీధి జాతర ముడుపుకట్టు కార్యక్రమం రేపు అనగా అక్టోబర్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదున జరగనుంది. అయితే రేపటి ముడుపుకట్టు కార్యక్రమం పనులు శరవేగంగా జరుగుతున్నాయి. వంగాయగూడెంలో వేంచేసి ఉన్న ఆది మహాలక్ష్మమ్మ గుడి దగ్గర రేపు ఉదయం ఎనిమిది గంటల నుంచి పదకొండు గంటల వరకు అమ్మవారికి నిత్య మంగళ స్నానాలు జరుగుతాయి.
తల్లి గంగానమ్మ జాతరొచ్చెరో, ఇక ఊరు వాడ కదలి రండిరో.
అలానే ఉదయం పదకొండు గంటల పదిహేను నిమిషాలకు ముడుపుకట్టు కార్యక్రమం జరగనుంది. అనంతరం శనగపప్పు బజారులో మేడల దగ్గర పందిరి రాట వేయటం జరుగుతుంది.
అమ్మ గంగానమ్మ జాతరొచ్చెరో, మరి ఇంటింటా సందడేనురో. కష్టాలే తీర్చేటి మా అంకమ్మ పూజలు చేశామమ్మా, కాపులందరూ ఒకటయ్యమ్మా తల్లి జాతర జరిపించారు.
రెండు వేల ఇరవై ఐదు Eluru jatara videos కోసం Eluru city ఇన్స్టా, ఫేస్బుక్ పేజ్లను, అలానే కంప్లీట్ వీడియోస్ కోసం యూట్యూబ్లో Busy world ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.
పసుపు కుంకుమ ఇచ్చాము, పూలు చీర తెచ్చాము, తల్లి మా గంగానమ్మ. మేకపోతు తెచ్చాము, కోడి పుంజు మొక్కాము, తల్లి మా ఇంట కొలువు తీరవే. తల్లి గంగానమ్మ జాతరొచ్చెరో, ఇక ఊరు వాడ కదలి రండిరో. అమ్మ గంగానమ్మ జాతరొచ్చెరో, మరి ఇంటింటా సందడేనురో.